Hi friends, నమస్తే. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఇష్యూ tirumala Laddu. లడ్డు గురించి నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలు చేశాను. రెండు మూడు వీడియోలని కూడా మీరు చక్కగా ఆదరిస్తున్నారు, చాలా thank you, ప్రతి ఒక్కరికి thank you. అయితే ఈ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి చేసి తెలియక చేశాడా, తెలిసి చేశాడా ఇన్న విషయాన్ని పక్కన పెడితే, చేశాడు అనే నిరాధారమైన ఆరోపణలు వచ్చిన వెంటనే, ఏదైతే ఆరోపణలు వచ్చాయో ఆరోపణలు వచ్చిన వెంటనే ఆయన మాజీ ttd ఆయన అర్చకన్స్ అనుకుంటా కదా, ఆయన ఆయన పెద్ద ఆయన ఆయన గౌరవనీయులు, ఆయన కూడా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వెంటనే నిందలు వేసేస్తారు. అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే మన హిందూ మతానికి సంబంధించిన ఉద్ధారకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా వచ్చి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. అది చాలా దారుణం, జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన ప్రభుత్వంలో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి వెంటనే స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. కాకపోతే ఇక్కడ ఎంతమంది గమనిస్తున్నారు, కనీసం గమనించేది ఎంతమంది? జగన్మోహన్ రెడ్డి తెలిసే చేశాడు అనడానికి ఒక్క ఆధారం చూపించండి, ఎవరైనా సరే ఒక్క ఆధారం చూపించండి. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారికి అందులో పశువుల తాలూకా కొవ్వు కలిసింది అని తెలిసి కూడా చేశాడు అని ఎవరైనా నిరూపించండి. దానికి మేము దేనికైనా సిద్ధం, మేము ఒప్పుకుంటాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచివాడు కాదని చెప్పి ఒప్పుకుంటాం మేము. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే, క్లియర్గా క్లియర్గా మీలో గనక నిజంగా విచక్షణ అనేది కొంచెమైనా ఉంటే, మీలో ఏదంటే మా నాయకుడు కాబట్టి సమర్థించుకుంటాం అనే భావం కాకుండా విచక్షణ అనేది కనుక ఉంటే, చంద్రబాబు నాయుడు చేసింది ఎంత ఎదవ పనో తెలుసా? ఇరవై మూడో తారీఖు జూలై నెల జూలై నెల ఇరవై మూడో తారీఖున ఆయన చేతికి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వస్తే దాని అర్థం ఏంటి? రిపోర్ట్ వచ్చాక రిపోర్ట్లో స్పష్టంగా ఉంది ఏదని, పశువుల తాలూకు కొవ్వు కలిసిందని చెప్పేసి ఆయనకు కనిపించింది. మరి మనకి అది ఎంతవరకు నిజమనేది మనకు తెలీదు. ఆ రిపోర్ట్లు తప్పయ్యే అవకాశాలు ఉన్నాయనేసి అవన్నీ రకరకాలు ఉన్నాయి, వాటిని చెప్పాలి కదా. చెప్పకుండా పశువుల కొవ్వు కలిసింది అని చంద్రబాబు నాయుడే తీర్మానించాడు. మరి చంద్రబాబు నాయుడు అంత క్లియర్గా చెప్పినప్పుడు జూలై ఇరవై మూడు ఎప్పుడైతే జూలై ఇరవై మూడున ఆయన చేతికి రిపోర్ట్ వచ్చిందో అప్పుడే తెలిసినప్పుడు వెంటనే వెంటనే మొత్తం అదంతా ఆపేయండి ఆర్డర్ ఇవ్వాలిగా. అంటే పశువుల కొవ్వుని హిందువులు పరమ పవిత్రంగా భావించే లడ్డూలో కలుస్తుంది అనేటప్పుడు వెంటనే అలాంటి చర్యలను ఆపించాలిగా. ఆపించలేదు ఎందుకు? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు దగ్గర అరవై రోజులు దాటిపోయింది, అరవై రోజులు అయింది. ఈ అరవై రోజుల్లో ఈ అరవై రోజుల్లో కనీసం ఎంతమంది తినుంటారు?
ఆల్రెడీ దానికి కూడా ఒక మనం అంచనా ప్రకారం ఒక లెక్కేసుకుంటే కనుక రోజుకి మూడు లక్షల యాభై వేల లడ్డూలు తయారవుతాయి. సుమారు రోజుకి మూడు లక్షల యాభై వేల లడ్డూలు తయారవుతున్నాయి. మరి అలాంటివి మూడు లక్షల యాభై వేల లడ్డూలు ఇంటూ అరవై రోజులు, ఇప్పటికి అరవై రోజులు అయింది. ఈ అరవై రోజుల్లో ఎన్ని లడ్డూలు తయారయ్యాయంటే రెండు కోట్ల పది లక్షల లడ్డూలు తయారయ్యాయి. రెండు కోట్ల పది లక్షల లడ్డూలు. ఒక లడ్డు ఇంత ఉంటుంది లడ్డు, ఒకే మనిషి తినేస్తాడా? అది ఏమైనా సరదాగా తినే వస్తువా? ప్రసాదంగానే కదా తింటారు. ప్రసాదంగా తినేటప్పుడు పదేసి మంది ఇరవై మంది కూడా పంచుకుంటారు ఒక లడ్డూని. కానీ నలుగురే తిన్నారు అనుకుందాం, యావరేజ్గా నలుగురే తిన్నారు అనుకుందాం. నలుగురు తిన్నారని మనం అనుకున్నా సరే రెండు కోట్ల పది లక్షల లడ్డూల్ని ఎంతమంది తింటారు? ఎనిమిది కోట్ల నలభై లక్షల మంది తింటారు యావరేజ్గా, తక్కువలో తక్కువ ఎనిమిది కోట్ల నలభై లక్షల మంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల నలభై లక్షల మంది చేత తినిపించారు. ఏది? అదే కంపెనీ కదా ఇప్పటికి కూడా నెయ్యి సరఫరా చేస్తుంది అక్కడికి. ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా నెయ్యి సరఫరా చేస్తుంది ఎవరు? ఆ కంపెనీ కాకుండా వేరే కంపెనీ నుంచి ఏమైనా తెచ్చారా? జూలై ఇరవై మూడు తర్వాత నుంచి ఇప్పటి వరకు నెయ్యి ఎక్కడిది వస్తుంది? అదే కంపెనీ సరఫరా చేస్తుందా, ఇంకేదైనా సరఫరా చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారు ఇంకెక్కడి నుంచైనా తీసుకొచ్చి ఈ మొత్తం అరవై రోజులు కూడా వేరే నెయ్యి ఏదైనా తీసుకొచ్చి ప్రసాదాలు తయారు చేశారా? కాదు కదా. అదే కంపెనీతో అదే నెయ్యి ఇస్తూ దాంతోనే కదా ప్రసాదాలు చేసి పెడుతున్నారు. అంటే తెలుసు, ఏది చంద్రబాబు నాయుడికి తెలుసు, మనకు తెలియదు అనుకోండి, మనకు తెలియదు అనేది వేరే విషయం. చంద్రబాబు నాయుడికి అయితే ఆయన ఆరోపిస్తున్నాడు కాబట్టి, ఆయన స్పష్టంగా ఆయనే చెప్పాడు కాబట్టి, ఆయన నోటితో ఆయన అన్నాడు కాబట్టి ఆయనకు తెలుసు కదా. అలా తెలిసినప్పుడు ఆయన ఏం చేయాలి? అప్పటి నుంచి ఇప్పటి వరకు వేరే నెయ్యి ఏదైనా వాడుతూ చేస్తే కనుక తప్పులేదు. కానీ తెలిసి అందులో పశువుల తాలూకా కొవ్వు ఉంటుందని తెలుసు కాబట్టి, తెలిసినా కూడా ఎలాంటి భక్తులు ఎలాగైపోతే నాకేమని అనుకున్నాడో లేకపోతే ఏమనుకున్నాడో కానీ ప్రతి ఒక్కరికి ఎనిమిది కోట్ల మందికి సుమారుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు దర్శించుకున్న భక్తుల సంఖ్య కావచ్చు, లేదా ప్రసాదం తిని తీసుకున్న వారు, అంటే మనం ఈ ఊరు నుంచి నేను ఒకరిని వెళ్ళాను అనుకోండి, నేను మా ఊరికి ఒక పది లడ్డూలు తీసుకొచ్చాను, నేను తిరుపతి వెళ్ళాను, నేను అక్కడ కొనుక్కున్నాను, కొనుక్కొని పది లడ్డూలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఏం చేస్తాను, నాకు తెలిసిన బంధువులందరికీ పంచుతా. ఒక ఇంటికి ఇంత మొక్కిచ్చినా, ఈ మాత్రం మొక్కిచ్చినా సరే, అంటే ఒక లడ్డూని నాలుగు భాగాలు చేసి ఒక ఒక భాగం ఆ ఇంటికి ఇచ్చినా సరే ఆ ఇంటిళ్ళ పాది తింటారు. అంటే మనం ఒక లడ్డూని నాలుగిళ్ళకి ఇచ్చామనుకోండి, ఆ నాలుగిళ్లలో ఒక్కొక్క ఇంట్లో నలుగురేసి చొప్పున తింటారు, అంటే పదహారు మంది తింటారు ఒక లడ్డూని. మరి ఎంతమందికి వెళ్ళిపోతుంది అది? ఎంతమంది చేత తినిపించినట్టు చంద్రబాబు నాయుడు తినిపించినట్టు కాదా? ఇది హిందువుల మనోభావాలు దెబ్బతినవా?
ఇది ఈరోజు కొత్తగా మనకి ఎంత రచ్చ జరిగింది, కానీ ఇంతకుముందు జరగలేదా? తిరు తిరుపతి లడ్డు కల్తీ విషయం అనేది ఇంతకుముందు జరిగిందా లేదని మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. అప్పుడు వచ్చింది న్యూస్ ఏటా న్యూస్ అని అంటే విజయవాడ పోలీసులు అక్కడ విచారణ చేశారు కొంతమందిని పట్టుకొని. ఇది మనకి ఎన్టీవీలో వచ్చింది చూడండి, ఎన్టీవీ. అలాగే డేటు కూడా ఉంది. ఎప్పుడు డేటు? నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేను, నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేను ఆ డేట్ను వచ్చింది. ఇది వినిపిస్తే కనుక మీకు సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ అంటే ఎన్టీవీ మ్యూజిక్ వస్తుంది కాబట్టి మనకి రెస్ట్రిక్షన్ పడే అవకాశం ఉంటుంది. అందుకు సౌండ్ తగ్గించేస్తున్నాను, సౌండ్ తీసేస్తున్నాను. విషయం ఏంటంటే చెప్తా. తిరుమలలోని నిందితుడిని తిరుమలలోని నిందితుడిని గుర్తించిన పోలీసులు. నిందితుడికి విజిలెన్స్ ఎన్ఫోర్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నతాధికారులతో పరిచయాలున్నాయి. బెజవాడ నకిలీ నెయ్యి దందాలో భయంకర నిజాలు. తిరుమలకు సరఫరా చేసిన అక్రమార్కులు. ఒక్కసారి మళ్ళీ మ్యాటర్ ఆవిడ చెప్తోంది. తిరుమలకు సరఫరా చేసిన అక్రమార్కులు. శ్రీవారి లడ్డూకు అంటిన బెజవాడ నకిలీ నెయ్యి మకిలీ. కర్ణాటక బ్రాండ్ వేసి నకిలీ నెయ్యి సరఫరా. కర్ణాటక బ్రాండ్ వేసి నకిలీ నెయ్యి సరఫరా. రోజుకు రెండు ట్యాంకర్లు సరఫరా చేసినట్టు గుర్తించిన పోలీసులు. తిరుమలలోని నిందితుడిని గుర్తించిన పోలీసులు. మరి ఇంత క్లియర్గా ఇంత ఇంత స్పష్టంగా వస్తుంటే దాన్ని ఏమంటారు? ఏమనాలి అసలు? అప్పుడు జరగలేదా? కల్తీ జరిగిందిగా. కల్తీ అంటే ఏమిటి అసలు? ఇక్కడ కల్తీ నెయ్యి అని చెప్పేసి రాశారు. రోజుకు రెండు ట్యాంకర్లు అంట, బ్రాండే మార్చేసి బ్రాండ్ కూడా మార్చేసి అక్కడ పంపించారంట. అంటే టెస్టింగ్ చేయకుండానే లోపలికి తీసుకెళ్ళి వాడేసేవాళ్ళనే కదా రోజును. ఈ టెస్ట్లు మూడు రకాల టెస్టులు చేయాలి, ముగ్గురు టెస్టింగ్ చేస్తారు, మూడు రకాల టెస్టులు జరుగుతాయి. అలా జరిగినప్పటికీ కూడా వాటిని దాటుకుంటూ మరి వెళ్ళారు అప్పట్లో. మరి దాన్ని ఎంతలా రెక్టిఫై చేయాలి? అలా జరగకుండా అప్పుడే పెద్ద చర్యలు తీసుకోవాలిగా. వారిని ఎంతవరకు శిక్షించారు? అసలు నకిలీ నెయ్యి అంటే అప్పుడు అర్థం ఏంటి అసలు? అప్పట్లో నకిలీ నెయ్యి ఇంత వచ్చిన తర్వాత వనస్పతి కలిపారా, లేదంటే నూనె కలిపారా, లేదంటే ఇంకేదైనా కలిపారా, ఓన్లీ గొడ్డు కొవ్వు, పశువుల తాలూకా కొవ్వుని కలిపారా? ఎలా కల్తీ అవుతుంది? వనస్పతి కలిపితే అది దానికి ఈక్వల్గానే ఉంటుందేమో రేటు. అంతంత దారుణంగా అంతా. ఎప్పుడు ఎనిమిది సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిదిన వచ్చిన న్యూస్ చూసుకోండి కావాలంటే. మరి ఇంత స్పష్టంగా అప్పుడు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఇప్పుడు ఆ గుజరాత్కో ఎక్కడికో ఇది రిపోర్ట్లు పంపించి అక్కడి నుంచి తెప్పించుకునే బదులు అదే ఎక్విప్మెంట్ అక్కడ పెట్టాలి కదా. ఇలాంటిది మళ్ళీ జీవితంలో మరొకసారి జరగకూడదని చెప్పేసి కఠినమైనది సరిగిన ల్యాబ్ అనేది మరీ ఎక్కువ స్ట్రాంగ్గా చేయాలి కదా. ఎందుకు చేయలేదు? అప్పుడు చేసుంటే ఇప్పటికీ కూడా ఆ ల్యాబ్ ఎక్కడే పనిచేసేవాళ్ళు కదా, ఇంకెక్కడికో పంపించాల్సిన అవసరం వచ్చేది కాదు కదా.
పోనీ ఇక్కడైనా సరే ఒక ఏం జరుగుతుంది అంట, అక్కడికి వచ్చాక టెస్ట్ చేసి ఇది నాణ్యత బాగోలేదని పంపించేస్తుంటే పంపించేసిన దాన్ని దాన్ని తీసుకెళ్ళి రిపోర్ట్కి పంపించారు. దాన్ని వాడుతుండగా రిపోర్ట్కి పంపించలా, దాన్ని పంపించేస్తే దాన్ని తీసుకెళ్ళి రిపోర్ట్కి పంపించారు. ఎందుకు పంపించారు? అసలు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? నాణ్యత బాగోలేదని పంపించేసిన దానికి అది ఎలా పోతే మీకెందుకు? నాణ్యత బాగుంటే మీరు వాడుకుంటారు, నాణ్యత బాగోలేకపోతే మీరు రిఫండ్ చేస్తారు, రిటర్న్ చేస్తారు. రిటర్న్ చేసిన తర్వాత దానితో మీకు సంబంధం ఏంటి? దాన్ని ఎందుకు పంపించారు? అసలు మీకు ఎందుకు అనుమానం వచ్చింది? అది మంచిది కాదని చెప్పి ఎందుకు అనుమానం వచ్చింది? దానిలో పశువుల తాలూకా కొవ్వు ఉంటుందేమో అనే అనుమానం మీకు ముందే వచ్చిందా? ముందే వచ్చిందా? దాన్ని ఖచ్చితంగా ఏదో ఒకలాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేయాలనేది మీ ప్రీ ప్లాన్డ్, అందులో నో డౌట్. మరి ఇప్పుడు నాకు తెలియని అర్థం ఏంటంటే, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ హిందూ సంఘాలు ఏవైతే ఉన్నారో, ఈ హిందూ మతోద్ధారకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇప్పుడు ఎందుకు వచ్చి రచ్చ రచ్చ చేయట్లేదు? వీళ్ళెందుకు చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టాలి కదా? అసలు మాతో బలవంతంగా ఆయనకి తెలిసి కూడా, ఆయన చంద్రబాబు నాయుడికి తెలిసి కూడా మాతో తినిపించాడు అని ఇంతకాలం ఈ అరవై రోజులు తిన్నవాళ్ళు ఎందుకు కేసు పెట్టకూడదు? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి నిజంగా ఆయనకు తెలిసే కనుక తినిపిస్తే ఆయన మీద కూడా కేసు పెట్టచ్చు. మేము ఒప్పుకో వద్దని అనం, మేము అంగీ అంగీకరించమని చెప్పి కానీ అనం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే అంటే అప్పటికి కూడా ఒక రిపోర్ట్ ఆయన చేతిలోకి అంది, ఆయనకి కూడా రిపోర్ట్ చూసి ఎస్ ఇందులో పశువు మాంసం తాలూకా ఇవి కొవ్వు ఉంది అని చెప్పి అంటే కనుక అప్పటికి కూడా మీరు తినండి పర్వాలేదని చెప్పేసి ఇస్తే కనుక అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా దోసే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేతిలో రిపోర్ట్ ఉంది. రిపోర్టు ఉన్న తర్వాత కూడా ఇప్పటి వరకు అదే నెయ్యిని వాడుతూ ఉన్నాడు అంటే అర్థం ఏంటి? పర్వాలేదు మీరు పశువుల తాలూకా కొవ్వుని తినండి అని చెప్పేసి అర్థమా? లేదు అందులో పశువుల కొవ్వు లేదనేసి నమ్ముతున్నాడా? పశువుల కొవ్వు లేదని తాను నమ్మి వాడితే గనక మరి జగన్మోహన్ రెడ్డి చేసింది అదే తప్పు, అదే అదే పని. మరి మీకు ఆయనకి తేడా ఎక్కడ వస్తుంది? మీరు తెలిసి తెలిసి తప్పు చేస్తున్నారు. అది తప్పు కాదు మా హిందువులకి, మా హిందూ సంఘాలకి. జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున చేశాడో లేదో కూడా తెలియదు, అయినప్పటికీ ఆయన మీద మనం చెడు కూడా ఆడేసుకుంటాం. నోటికొచ్చినట్టు ప్రతి ఒక్కడు వాగుతాడు. అక్కడ కీర్వాణి ఏదో వాగాడు ఇంతకుముందు, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ వాడతాడు, ఆ గరికిపాటి ఆయన మాట్లాడతాడు, చిన్నజీయర్ స్వామి ఆయన వాగుతాడు. వీళ్ళందరూ ఇష్టానుసారం వాగేయడమే. ఎందుకు? వీళ్ళకి కావాల్సింది హిందూ మతోద్ధారణ కాదు, హిందూ ధర్మాన్ని కాపాడడం కాదు, అసలు కాదు. వీళ్ళకి కావాల్సింది రాజకీయంగా చంద్రబాబు నాయుడు ఉండడం కావాలి. చంద్రబాబు నాయుడు ఉంటే వాళ్ళకి ఏం లాభాలు అనేది తర్వాత విషయం.
అది తర్వాత విషయం. వాళ్ళకేమి లాభాలు వస్తున్నాయో మనకు తెలియదు. రాధా మనోహర్ దాస్ గారు ఎన్నో వీడియోలు చేస్తారు, ఆయన ఎన్నో వీడియోలు చేస్తాడు. మొన్న మొన్న వచ్చేసి ఏదో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఏం సార్ రాధా మనోహర్ దాస్ గారు, మిమ్మల్ని నేను అడుగుతా, ఇప్పుడు ప్రసాదంలో కల్తీ ఉందని తెలిసిన తర్వాత కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ నెయ్యిని వాడారని సంగతి మీరు వెళ్ళి అడగండి. మీరు ఏ అడగరా? మీరు ఇన్ని రకాలుగా డిబేట్లు పెట్టేస్తారు, టీవీల్లో అడిగేస్తారు, అక్కడ ఇచ్చేస్తారు, ఇక్కడ ఇచ్చేస్తారు, అడగరా ఈ విషయం? చంద్రబాబు నాయుడు నీ చేతికి రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ నెయ్యి వాడావు అని రాధా మనోహర్ దాస్ ఖచ్చితంగా అడిగి తీరాల్సిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే కంపెనీ నెయ్యి వాడితే ఎవరు దీనికి బాధ్యులు? చంద్రబాబు నాయుడు కాదా? చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా. గరికిపాటి ఆయన ఏమంటాడు, why not one seventy five అని దాన్ని కామెంట్ చేశాడు. ఏ ఇప్పుడు మరి కామెంట్ చేయొచ్చుగా? తిరుమల తాలూకా తిరుమల తాలూకా పవిత్రతని ఇంతలా మంట కలిపాడు. నిజంగా అందులో తప్పు ఉందో లేదో తెలుసుకోకుండా ప్రపంచం మొత్తం ఇప్పుడు తిరుమల లడ్డూని ఇలా చూస్తే ఆ ఇందులోనే కదా కల్తీ నెయ్యి ఉందన్నారు, ఇందులోనే కదా పశుమాంసం ఉందన్నారు, ఈ టాపికే వస్తుంది. ఎంతసేపు ఒక్కడి నోటు దోల, ఒకే ఒక్కడి నోటు దోలతో ఇంత సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఎప్పుడు తిరుపతి లడ్డూ చూసినా సరే ఇందులో పశుమాంసం తాలూకా కొవ్వు ఉందేమో అనే భయం, అనే ఆలోచన, అనే జుగుప్స. ఇంతకుముందు పరమ భక్తితో తినేవాళ్ళం, ఇప్పుడేమవుతుంది? సింపుల్గా అలాంటి జుగుప్స కలిగేలా చేసింది ఎవడు? మరి అడగవా గరికపాటి? గరికపాటి అంటే ఆ మధ్య ఏదో కొంచెం వచ్చిందిగా, ఇది కనీసంలో కనీసం విచక్షణ అనేది ఉండాలిగా. ఆ రోజు ఆ మంచి చిరంజీవితో చిరంజీవి ఫ్యాన్స్ అందరితో తిట్లు తిట్టించుకున్నావు రకరకాలుగా. నీకెందుకయ్యా రాజకీయాల గురించి? చేసేవాడివేదో మంచిగా భక్తిగా భక్తి గురించి చేసుకుంటున్నావు, భక్తి గురించి చేసుకో. లేదు దానికి దీనికి సంబంధం లేకుండా వ్యవహరించు. ఒకవేళ రాజకీయాల్లోకి రావాలనుకుంటే డైరెక్ట్గా రాజకీయాల్లోకి వచ్చేసేయి. లేదు మీరు నిజంగా హిందూ మతోద్ధారకులే, హిందూ మతాన్ని గౌరవించే వాళ్ళే అయితే కనుక అడగండి. ఇంతమంది ఎనిమిది కోట్ల మంది నాకు తెలిసి నాకు తెలిసి రేపటి నుంచి కూడా ఇంకా పెరుగుతారేమో, ఖచ్చితంగా పెరుగుతారు అనుకుంటా. పెరగకుండా ఎందుకుంటారు? రేపు కూడా మళ్ళీ తింటారుగా. ఇప్పుడు తింటున్న లడ్డు ఎవరు అసలు ఏ కంపెనీ ఇస్తుంది? కంపెనీ మీద నింద వేస్తున్నారు. కంపెనీ ఏమంటుంది? కంపెనీ క్లియర్గా చెప్తుంది, మేము తప్పు చేయలేదు, కావాలంటే ఎలాంటి టెస్టులకైనా సిద్ధం అంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఆ టీము వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ysrcp పార్టీ యావత్ పార్టీ కూడా కావచ్చు, డిమాండ్ చేస్తుంది, ఎస్ దర్యాప్తు వేయండి అనేసి. ఎందుకు వెయ్య మరి చంద్రబాబు నాయుడు? ఇంత లేట్ ఎందుకు? నీ వల్ల తప్పు లేకపోతే నువ్వు ఆడిన మాట నిజమే అయితే కనుక వెంటనే అనొచ్చుగా, వెంటనే దాని మీద దర్యాప్తు సంస్థని ప్రొసీడ్ చేయమనొచ్చుగా.
కనీసంలో కనీసం అంటే వయసు పెరుగుతున్న కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంతకు ముందు ఏం చేశారు, ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని చెప్పేసి ఓ తెగ ఊదర కొట్టారు. అది వర్కౌట్ కాలా. తర్వాత ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి భార్యతో వచ్చి ఎందుకు పూజలో కూర్చోడు అని అడుగుతారు. మరి నాకు తెలియక అడుగుతాను, చంద్రబాబు నాయుడు చర్చికి వెళ్తాడు, చర్చిలో పూజలు అవి చేస్తాడు, ఏది మొత్తం బైబిల్ చదువుతాడు, రకరకాల ప్రార్థనలు చేస్తాడు, వాళ్ళందరితో ఇష్టానుసారం చేస్తాడు. మరి చర్చికి భువనేశ్వరిని ఎందుకు తీసుకువెళ్ళడు? వాళ్ళు క్రిస్టియన్స్ అందరూ అడగొచ్చుగా, నువ్వు నిజంగా మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, నువ్వు అక్కడివే ఎందుకు వస్తావు, మీ ఆవిడని కూడా తీసుకుని రావచ్చు కదా అని చెప్పి అడగొచ్చుగా. అలా అడగరు వాళ్ళు. మన హిందువులు మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అన్ని మతాలని గౌరవించాలి కాబట్టి, ఆయన గౌరవిస్తున్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తాడు, చక్కగా నామం ధరిస్తాడు, చక్కగా ప్రసాదం స్వీకరిస్తాడు, చక్కగా తీర్థం తీసుకుంటాడు, పైనుంచి కింద వరకు కట్టుబొట్టు అంతా కూడా హైందవుకు సంబంధించి హైందవ ధర్మానికి సంబంధించిగా ఉంటాడు, పంచకట్టులోనే వస్తాడు. మరి చంద్రబాబు నాయుడు సూటు బూటు వేసుకుని వస్తాడు, బూట్లు తీయకుండా వస్తాడు. అయినా మనకి రోకు, దాన్ని అంటారు రోకు, చాలా ఇష్టం అన్నమాట. అతి ఇష్టాన్ని రోకు అంటారు. అలాంటి వాడు ఏం చేసినా పర్వాలా. రోట్లో వెళ్తే పచ్చడి అనుకుని నాకుతారంట, ఏది అంత ఇష్టం ఉన్నోడు. అదే నిజంగా ఒక ఆవిడ పచ్చడి చేసింది అనుకుందాం, చిచ్చి అది అది అంటారు ఆవిడ మీద ఇష్టం లేకపోతే. అలాంటి వ్యవహారాలు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి అయితే పెద్ద నేరస్తుడు, ఆయన క్రిస్టియన్, ఆయన క్రిస్టియన్గానే మనం చూడాలి. మన జీవితంలో మన బుద్ధులు మారవు. ఆయన్ని ఏదో ఒక విధంగా క్రిస్టియానిటీ అండగట్టేయాలి. మొన్నటికి మొన్న ఒక వీడియో చేస్తే ఆ వీడియోలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మందిరం అది, రామతీర్థంలో మందిరం ఆయన కట్టించాడు. కానీ ఒక్కడికైనా సరే ఆ ఆ మనస్తత్వం ఉంటుందా అంటే, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ఆలయాన్ని జీర్ణోద్ధరణ అయిపోయిన ఆలయాన్ని మళ్ళీ ఉద్ధరించి మంచిగా కట్టించాడు. అక్కడ యాగశాల కూడా మంచిగా కట్టించాడు. రాతి కట్టడం, కొండ పైన రాతి కట్టడం కట్టించాడు. ఎవరికైనా కనీసం ఇంగిత జ్ఞానం ఉంటుందా? లేదు. ఎవడో పనికిమాలినోడు తల ఎరగొట్టేశాడంటే దాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఆపాదిస్తాం. ఆయన వచ్చి కాపలా కాసుకుని కూర్చుంటాడా? ఇప్పుడు కూడాను ఇక్కడ మా ఊర్లో ఒక ఏదో దేవుడి విగ్రహం ఉంది, నేను రాత్రికి రాత్రి నేను వెళ్ళి విరగొట్టేశాను అనుకోండి, అది చంద్రబాబు నాయుడు ఖాతాలో నేస్తారా? అది ఎవరికి తెలియకుండా మూడో కంటికి తెలియకుండా విరగొట్టేశాను అనుకోండి, వేసేస్తారా? దానికి ప్రభుత్వానికి బాధ్యత ఉంటుందా? కనీస జ్ఞానం. అది ఆ రోజంతే రథాన్ని తగలబెట్టారు, ఎవరు తగలబెట్టాడో తెలీదు. దాన్ని ఎంక్వైరీలు ఎంక్వైరీలు చేసినా కూడా దొరకరు. ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఒక పసిపాప చచ్చిపోతేనే ఆవిడ తాలూకు శవం కూడా దొరకలా మీకు. మీ గవర్నమెంట్లో ఒక జీవి అంటే సీసీ కెమెరాలకి అన్నిటికీ దొరికే వ్యక్తి, అలాంటి వ్యక్తి తాలూకా డెడ్ బాడీనే మీరు పట్టుకోలేనప్పుడు ఎవడో తగలబెట్టేసి వెళ్ళిపోతే, ఎవడో తల విరగొట్టేస్తే అవి ఎలా కనుక్కుంటారో? కనుక్కోగలుగుతారా?
వాటిని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు. మీకు కావలసిందంతా జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా రాజకీయంగా బదనాం చేయాలి. జనాలకి ఇవన్నీ తెలియవని అనుకుంటారు, తెలుస్తాయి. మీరు బయటికి వెళ్తే వచ్చేది ఇరవై మంది మహా అయితే మీ వెంట. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తే మినిమంలో మినిమం రెండు వేల మంది మినిమం. అర్థం చేసుకోవాలి. జనంలో జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంది, ఖచ్చితంగా జననేతగా జగనన్న ఉన్నాడు. ఆయన మీద మతం గురించి మీరు ఎన్ని చేయాలనుకున్నా చెయ్యలేరు. ఆయనకి దేవుడే అండగా ఉన్నాడు. ఒకవేళ మీరు నిరూపించండి, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగిందని నిరూపించండి. ఇప్పటికీ కూడా ఆ నెయ్యి ఏదైతే నెయ్యి వాడుతున్నారో ఆ నెయ్యి కల్తీదని నిరూపించండి. బాయ్. మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you so much.